ఫ్రెండ్స్, సీఎం రేవంత్ కి విషాదం, నలుగురు కన్నుమూత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు intermediate first and second year public పరీక్షలు ఫలితాలు వెలువడిన సంగతి తెలిసిందే. అయితే ఫలితాలు వచ్చి ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే ఆరుగురు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. పరీక్షల్లో తాము ఫెయిల్ అయ్యామన్న మనస్తాపంతో మంగళవారం రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో నలుగురు విద్యార్థులు బలమరణానికి పాల్పడ్డారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హయత్ నగర్ థర్టీ అన్నారం వైఎస్ఆర్ కాలనీకి చెందిన Arundhati inter first year BiPC చదువుతుంది. నిన్న విడుదలైన పరీక్ష ఫలితాల్లో బోటనీ సబ్జెక్టులో అరుంధతి ఫెయిల్ అయ్యింది. దీంతో తీవ్ర మనస్తాపం చెందిన విద్యార్థిని మధ్యాహ్నం ఇంట్లో ఉరివేసుకుని దారుణానికి పాల్పడింది. గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే నాగోల్లోని ప్రైవేటు దవాఖానకు తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. అయితే మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా దవాఖానకు తరలించారు. మృతురాలి సోదరుడు మృతురాలి సోదరుడు గౌతమ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మరో ఐదుగురు మరో ప్రాంతాల్లో అలాగా చనిపోవడం జరిగింది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.